నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో కూలీల మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజులు ఆసక్తికరంగా జరిగాయి. పనికి వెళ్లిన కూలీలకు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు అని తెలియడంతో కేక్ కట్ చేసి తమ అభిమానాన్ని వినూత్నంగా చాటుకున్నారు. హ్యాపీ బర్త్డే జగనన్న అంటూ కేరింతలు కొడుతూ పుట్టినరోజు వేడుకలను ఆనందంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి బుజ్జమ్మ, గోళ్ల పద్మ, గోళ్ల దేవసేనమ్మ తదితరులు పాల్గొన్నారు.
Birthday to you, జగనన్నకి. Happy birthday to you, జగనన్నకి. జగనన్న ఏడున్నా చల్లగా ఉండాలి, మమ్మల్ని అందరిని ఆశీర్వదించాలి. జై
Happy birthday, happy birthday, happy birthday.
జగనన్నకి జై. అలాంటి
Happy birthday.
జై జగనన్నకి జై.
Happy birthday happy birthday జగనన్నకి.
జై జగనన్నకి. అదే కేక్ తెచ్చుకొని పొలంలోంచి వచ్చి కేక్ కోసుకొని సంతోషంగా పోతున్నాం ఇంటికి.
నారాతలేసి మా జగనన్న,
మా జగనన్న ఎప్పుడు చల్లగా ఉండాలా, మమ్మల్ని అందరినీ బాగా ఆశీర్వదించాలా, అంతేనా?
చాలే, చేతులు పడిపోయేటట్టున్నాయి. తినిందిలా బంకలు ఒళ్ళంతా పూసుకో.